హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to Venkata Goutham channel అండి. ఈరోజు మేము విఘ్నేశ్వర పూజ ఇప్పుడే చేసామండి. కొంచెం లేట్ అయింది. ఇదిగోండి, మేము బంకమట్టితో చేసిన వినాయకుడిని తెచ్చుకొని పూజ చేసించాము. చూస్తున్నారా, కనబడుతుందా విఘ్నేశ్వర స్వామి? చూశారు కదా ఎలాగా చేసుకున్నాము. ఇప్పుడే దేవుడి పూజ అయిపోయింది. మొక్కుబడి కూడా చెల్లించుకున్నాము. ఇదిగోండి, బాగా చూసుకోండి. పైన మా కులదేవుడు అయిన వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేసాము. కామాక్షమ్మ తల్లి, సాయిబాబా, విఘ్నేశ్వర, పార్వతమ్మ తల్లి, శివుడి ఫోటోలు, వెంగమాంబ తల్లి
నీకేమో చెప్పండి.
చూసుకోండి. అందరు చూడండి, కనబడుతుంది ఫ్రెండ్స్.
తనూజని చెప్పిన.
ఇదిగోండి, తనుజ వచ్చి ఇప్పుడే పూజ అయింది. దేవుడి మొక్కుబడి ప్రసాదం అందరం తలా కొద్ది కొద్దిగా తిన్నాము. అయితే పాప ఇప్పుడే వచ్చింది, పాప కూడా అదిగోండి కనబడుతుందా? ఇదిగోండి మా మిస్సెస్.
హాయ్
పిల్లలు బాగా ఆకలితో ఉన్నారు, ఇప్పుడే పూజ అయింది కదా. ఇదిగోండి చూడండి ఇంకోసారి, మన విఘ్నేశ్వర స్వామి మట్టి ప్రమిదలతో చేసిన విఘ్నేశ్వర స్వామి కనబడుతున్నారా?
కొద్దిగా దాంట్లో కూర ఏమన్నా పులిహోర.
ఓకే,
అదే మా పులిహోరది అమ్మ చేసిందా?
అందరూ పండగ బాగా ఎంజాయ్ చేయండి. అలాగే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇదిగోండి పెద్ద పాప ఈరోజు బాగా రెడీ అయింది. లేనానా ఒకసారి పైకి లేచి లే పాప చూస్తుంది చూడండి. మా పాప ఇది పెద్ద పాప. రా నాన్న. ఇదిగో మా అమ్మ, ఇద్దరు కనపడుతున్నారా?
హాయ్.
చూడ పాప, ఇద్దో Venkat Goutham గారు అండి. చూడండి పాప డ్రెస్సు ఎంత చక్కగా రెడీ అయింది. ఆమె వీడియోలో ఎక్కువ మాట్లాడదండి, మా అమ్మ మాట్లాడద్ది ఒకసారి. ఏమ్మా ఇదిగోండి, ఆకలి అవుతుందంట అమ్మకి.
ఆకలేస్తుంది ముందు.
ఇదిగోండి ఈరోజు వంటల్లో పులిహోర, వడలు, అలాగే సాంబారు, ఏది మా గుగ్గుళ్ళు, పాయసము, పొంగలి, వడలు, రైసు, తాలింపు.
గుగ్గుళ్ళు పాయసం.
ఇవ్వండి ఈరోజు మేము చేసుకునేవన్నీ. ఏందబ్బా మొహం చూపించకుండా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారా? ఒక్క సెకండ్ అండి. ఇదిగోండి నంది.
నువ్వే తీసుకో.
నీళ్ళు ఏమ్మా గొంతు పట్టుకున్నది.
బాగున్నానండి. చూసారా, ఈరోజు పూజ కదా, పంచి కట్టుకొని వైట్ రైస్ వేసుకొని మా అమ్మ కోరిక ఇట్లాగా పూజ చేయాలని ఇంకా చేసుకున్నాను. అందరికీ వినాయక చవితికి శుభాకాంక్షలు అండి. అందరూ మీ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అండి.